హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో ఇక ఈ రోజటి నుంచి ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతుంది అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. ఎందుకంటే ఇప్పటి వరకు భార్యాభర్తల మధ్య ఒక మంచి రిలేషన్ అనేది లేకుండా దేవా మిథున ఎప్పుడు దూర దూరంగానే, సో ఎప్పుడు కష్టాలతో ఒకరంటే ఒకరు ఇష్టం లేనట్టుగా ఇలా ఉన్న కథ కాస్త ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరూ కలిసిపోయారు. ఇక కుటుంబాలు విడిపోయినా విడిపోకపోయినా ఇక సంబంధం లేదు కదా. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉంటే వాళ్ళకి ఉన్న సంతోషమే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇక కుటుంబాలు కూడా కలిసి ఉంటే అది వేరే విధంగా చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ ఏది ఏమైనప్పటికీ వీళ్ళిద్దరు మాత్రం ఇప్పుడు చక్కగా కలిసిపోయారండి. అసలు ఏం జరిగిందో మరి సత్యమూర్తి గారు లోపలికి రానిచ్చారా, మరి వీరు ఎక్కడ ఉంటున్నారు, ఇవన్నిటి గురించి ఈరోజైతే మాట్లాడుకుందాం. ఇక సత్యమూర్తి మాస్టర్ అయితే చక్కగా గట్టిగా చెప్పేస్తాడు, రే నువ్వు నా కొడుకువే కాదురా, అసలుకి నువ్వు అసలు ఎందుకు వచ్చావురా ఇక్కడికి, సో మీరిద్దరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి ఆయన అయితే అరవడం స్టార్ట్ చేసేసారు. ఇక దాంతో మిథున వచ్చేసి చేతులు రెండు దండం పెడుతూ, మావయ్య మేమైతే వెళ్ళం మామయ్య, మేము ఇక్కడే ఉంటాము అని చెప్పేసి అంటుందన్నమాట. ఇక దాంతో శారద వచ్చేసి, ఏంటమ్మా మావయ్యకే నువ్వు ఎదురు చెప్తున్నావా అంటే, నేనేం ఎదురు చెప్పట్లేదు, నేను కూడా ఈ కుటుంబంలో భాగమే కాబట్టి మేము ఇక్కడి నుంచి అయితే వెళ్ళము అని చెప్పేసి చెప్తారనమాట. ఇక ఈయన మాత్రము నీ వల్ల మాకు ఎన్ని నష్టాలు, ఎంత బాధ మేము ఎప్పుడూ అనుభవిస్తూనే ఉంటాంరా, అసలు చిన్నప్పటి నుంచి నీ వల్ల మేము అంటే నువ్వు ఎప్పుడైతే ఈ రౌడీ దాంట్లో చేరావో అప్పటి నుంచి మేము ఎన్ని కష్టాలు పడుతున్నావు, ఎంత బాధపడుతున్నావు నువ్వు చూస్తున్నావు కదా, అయినప్పటికీ కూడా మమ్మల్ని మోసం చేస్తూనే వస్తున్నావు, ప్రతిసారి కూడా మోసం చేస్తూనే వస్తున్నావు. సో ఇక మేము ఆ మోసం తట్టుకోలేకపోతున్నాము, నీ వల్ల ఆ భాను వాళ్ళ అమ్మ చేత ఎన్ని మాటలు అడిగించుకున్నామో చూసావు కదా, ఇప్పుడు కానీ నేను నిన్ను ఇంట్లో వాళ్ళకి తీసుకుని వెళ్తే నువ్వు చేసిన మోసాన్ని కూడా నేను కప్పిపుచ్చుకొని లేదంటే సమర్థించినట్టు నిన్ను ఇంట్లో పెట్టుకున్నట్టు అయిపోతుంది. నాకు ఇప్పటికే నీ వల్ల నేను ఆ పెళ్లి మండపంలో తలదించుకొని అందరి చేత చీ అని ఊపించుకున్నాను. ఒక మనిషిగా నేను అంటే ఒక తండ్రిగా అయితే చచ్చిపోయాను, కానీ ఒక మనిషిగా బ్రతకి ఉండాలంటే ఈ సమాజంలో నువ్వు నా ఇంట్లో ఉండకూడదు, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి గట్టిగా చెప్తాడనమాట. ఇక దాంతో వాళ్ళ పెద్ద తోడి కోడలు వచ్చేసి ప్రమోదిని, మామయ్య ఏంటి మామయ్య అలా అంటారు, చిన్నపిల్లలు వాళ్ళు, వాళ్ళకి ఓకే వాళ్ళు చేసిన తప్పే కావచ్చు, కానీ వాళ్ళు ఎక్కడికి వెళ్తారు ఇక్కడ కాకుండా అని చెప్తే నువ్వు మాట్లాడకు అని చెప్పేసి తను అంటది. ఇక తన భర్త ఫస్ట్ టైం ఆనంద్ కూడా అంటాడు, నాన్న అదేంటి నాన్న, వాడు తన భార్యతో కలిసి ఉండాలనుకోవడం తప్పైతే కాదు కదా, నిజమేను, సో వేరే అమ్మాయిని పెళ్లి చేసుకొని ఉంటే మళ్ళీ వాళ్ళ జీవితాలు ఏమైపోయిండో తెలియదు కదా, నువ్వే చెప్తుంటావు కదా, సో ఎప్పుడు ఎలాంటి మనస్పర్ధలు వచ్చినా భార్యాభర్తలు విడిపోకూడదని, సో వాడు చేసిన దాంట్లో తప్పేముంది నానంటే, నిజమే పెద్దబాబు నువ్వు చెప్పింది, కాకపోతే అది ముందరుండాలి, అంతేకాని భానుకి మాటిచ్చి పెళ్లి మండపం దాకా తీసుకుని వెళ్ళి తనతో నిశ్చితార్థం చేసుకొని ఇవన్నీ చేసుకున్న తర్వాత ఇప్పుడు జ్ఞానోదయం అవ్వడం కాదు, ఇవన్నీ ఆ చేయక ముందే తను ఆలోచించుకొని తన భార్యతో తను ఉంటే సంతోషంగా ఉండేది. ఫస్ట్ ఈ అమ్మాయిని మోసం చేసి బలవంతంగా తాళి కట్టి ఈ అమ్మాయిని బాధ పెట్టాడు. దాని తర్వాత ఈ అమ్మాయిని పంపించేసి ఇంకోసారి బాధ పెట్టాడు. దాని తర్వాత భానుకి మాటిచ్చి తనని బాధ పెట్టాడు. దాని తర్వాత పెళ్లి మండపం నుంచి వెళ్ళిపోయి మళ్ళీ బాధ పెట్టాడు. ఇలా ఇన్ని చేస్తున్న వీడిని ఇంకా నా కొడుగ్గా నేను ఎలా అంగీకరించాలరా, వద్దు నాకు అసలు వద్దనే వద్దు, ఇలాంటి కొడుకు నాకు పుట్టలేదనుకుంటానని చెప్పేసి ఇక ఆయనైతే ఇక ఆ మాటలన్నీ అండం అయితే స్టార్ట్ చేసి మీ ఇద్దరు వెళ్ళిపోయినట్టాడు. ఇక దాంతో భాను నమస్కారం పెట్టి మేము వెళ్ళమని చెప్పగానే ఇక దేవా కూడా ప్లీజ్ నాన్న, ఇప్పటి వరకు నన్ను క్షమించావు, ఎన్నోసార్లు క్షమించావు కదా, ఈ ఒక్కసారికి నన్ను క్షమించు, నేను ఇంకెప్పుడు ఏ తప్పు చేయను. సో మిథునని నేను అసలు ఎందుకు పెళ్లి చేసుకున్నాను, మేము ఇంకెలా ఉండబోతున్నామో మీరు చూడాలంటే మేము ఖచ్చితంగా ఇక్కడే ఉంటాము, నేను మాత్రం ఇంట్లో నుంచి వెళ్ళిపోనని గట్టిగా చెప్పగానే ఓహో నువ్వు ఇలా అంటున్నావా, సరే అయితే నువ్వు అలా అంటే నేనేమంటానో చూడని చెప్పేసి త్వర త్వరగా వెళ్ళి అక్కడ బిందులో ఉన్న నీళ్ళన్నీ పైన పోసుకొని ఇదిగో ఈ రోజుతో నాకు చిన్న కొడుకు అనేవాడు దేవా అనేవాడు చచ్చిపోయాడు, నాకు అసలు పుట్టలేదనుకుంటాను, ఇక వాడికి నాకు ఏ సంబంధం లేదని చెప్పేసి ఆ నీళ్లు పోసుకొని ఇక అలా చేస్తుంటే ఇక ఇంటిలో బాధ అంతా బాధపడుతూ ఏంటి ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటారనమాట. ఇక వీళ్ళైతే ఇక మన రంగా అలాగే సూర్యకాంత మాత్రం భలే నవ్వుకుంటూ ఉంటారు. ఎందుకంటే సగం భాగం వదిలిపోయింది, ఇక దేవాకి ఇయ్యాల్సిన ఆ యొక్క ఆస్తి కూడా మనకే వచ్చేస్తుందిలే అని చెప్పేసి వీళ్ళిద్దరు సంబరపడుతున్నారు. ఇక పాపం మిథున, ప్రమోదిని అలాగే ఆనంద్ అలాగే వాళ్ళ అమ్మగారు దేవా వాళ్ళ అమ్మగారు మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఏంటండి మీరు ఏం చేస్తున్నారు అని చెప్పేసి అంటూ ఉంటే, లేదు శారదా నువ్వు ఇంకేమీ మాట్లాడద్దు, సో ఇప్పటి వరకు మనల్ని వీడు మోసం చేసింది సరిపోదా, ఇక మోసపోవాలా మనము, ఇక మనకు ఎవ్వరూ అవసరం లేదు, మనకుండేది ఇద్దరు కొడుకులు మాత్రమే, ఇక వీడు మన జీవితంలో నుంచి వెళ్ళిపోయాడు అంతే, ఇక ఎవరు వీడితో మాట్లాడడానికి లేదు, ఇక వీడితో ఎవరు ఏమి ఇక ఏం చేసేదానికి లేదు, మనకు అసలు ఒక కొడుకున్నాడనే సంగతే మీరు మర్చిపోవాలి అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక దాంతో దేవా వాళ్ళు అలాగే మిథున, మావయ్య మీరు ఏం చేసినా చెందినా నాకేమి బాధ లేదు, కానీ మేము ఇక్కడి నుంచి అయితే వెళ్ళము, ఇదిగో ఈ యొక్క అది లోగిల్లోనే మేము కూడా ఒక పూరి గుడిసేసుకొని మీ ముందే ఉంటాము, మీ ముందే జీవించి చూపిస్తాము అని చెప్పగానే మీరు ఏమైనా చావండి, నాకైతే ఇంకా అస్సలు అవసరం లేదు, మీరు పూరి గుడిసెలో ఉంటారో తింటారో తినరో ఇక మీరు నాకు పరాయి వ్యక్తులు లాంటి వాళ్ళే, మీరు నా కళ్ళ ముందు తిరిగినా కానీ ఇక నేను కన్నెత్తి కూడా మిమ్మల్ని చూడను అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక దాంతో వీళ్ళు అందరూ కూడా ఇంకెవ్వరూ చూడ్డానికి కూడా వీల్లేదని ప్రతి ఒక్కరూ చెప్పేస్తారు. ఇక అందరూ పాపం బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతారు. ఇక దేవా మిథున మాత్రం ఒంటరిగా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఏడ్చుకుంటూ ఉంటే ఇక దేవా వచ్చి తన చేయి పట్టుకొని తీసుకుని వెళ్తాడు. పాపం నైట్ టైం ఇంకెక్కడికి వెళ్తారో చూడాలి, ఎక్కడికి వెళ్తారో మరి. రేపు రోజున మాత్రం నిజంగా సూపర్ డే అయితే మొదలవబోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి పురుషోత్తం.
సో పురుషోత్తం వచ్చేసి కూర్చొని ఆలోచిస్తుండగానే తన దగ్గర ఉన్నటువంటి పని వాళ్ళు వచ్చేసి, అన్నా ఇక 3 నెలలు మాత్రమే ఉందన్న నువ్వు పెద్ద ఎమ్మెల్యే అయిపోయేదానికి, ఇక ప్రతిదానికి కూడా అంటే ఈ మంచి బహిరంగంగా మనం సభలు పెట్టాలి. సో ఇక నీ యొక్క ఆ ప్రతాపం అంతా చూపించాలి ప్రతి ఒక్కరికి అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. ఇక దాంతో పురుషోత్తం కూడా అవునరా నిజమేను, సో మనం కూడా చాలా మంచి మంచి బహిరంగ సభలు ఏర్పాటు చేసి సో ప్రతి ఒక్కరిని కూడా మన వైపు తిప్పుకోవాలి. సో ఇదంతా చేయాలంటే దేవా ఖచ్చితంగా ఉండాలి. దేవానే నా బహిరంగ సభలన్నింటినీ కూడా చాలా బాగా చేస్తాడు. సో ప్రత్యర్థులకి భయపడేలాగా, అంటే వాళ్ళు మనల్ని చూసి భయపడే విధంగా వాడు చేస్తేనే చాలా బాగుంటుంది అని చెప్పేసి చెప్తూ తనని పొగుడుతూ ఉండగానే ఇక అక్కడికి రుద్ర అయితే వస్తుంటాడనమాట. ఇక రుద్ర అయితే ఇదంతా విని ఏంటి నాన్న అని చెప్పేసి చాలా కోపంగా అక్కడ ఉన్నటువంటి బలను పక్కకి నెట్టేసి, ఏంటి నాన్న నువ్వు అసలుకి ఎప్పుడు కూడా ఆ యొక్క దేవాన్ని ఒక పెద్ద దేవుళ్ళలాగా పూజిస్తూ ఉంటావు, వాడినే పొగుడుతూ ఉంటావు, అయినా నువ్వు అసలు పెద్ద రౌడీవి ఈ యొక్క నియోజకవర్గానికి. సో నువ్వు ఎంత పెద్ద రౌడీవో లేకపోతే ఎంత పెద్ద వాడివో నీకు తెలుసు కదా, నువ్వు మంచి పనులు లేకపోతే నువ్వు చాలా గొప్పవాడివి, వాడిని చూసి నువ్వేంది నాన్న వాడిని పొగుడుతూ ఉంటావు, వాడేదో పెద్ద గొప్ప అయినట్టు అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. రే ఎందుకురా అంత కోప్పడుతున్నావు అంటే, అంత కాక ఏంటి నాన్న దేవాన్ని పెద్ద దేవుడిలాగా చూస్తూ ఉంటే నాకు అసలు చాలా కోపం వేస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటే, రే నిజంగానే దేవా దేవుళ్ళంటోడేరా, ఎందుకంటే నా రాజకీయ జీవితానికి దేవా వల్లే నేను ఇంతగా నిలబడ్డాను. ఎందుకంటే తన దగ్గర 5 బస్తీల వాళ్ళు ఆ నియోజకవర్గం మొత్తం దేవా కనుసైగల్లోనే ఉంటుంది. సో దేవా మంచితనంతో వాళ్ళందరినీ తన వైపు తిప్పుకున్నాడు. సో ఇక తను ఉంటేనే ఎవరు తన వైపు ఉంటే, దేవా ఎవరి వైపు ఉంటే వాళ్ళదే గెలుపురా. ప్రత్యర్థులు కూడా చాలా భయంగా ఉంటుంది దేవా మన సైడ్ ఉంటేను, ఎందుకంటే ఆ 5 బస్తీలు మన వైపే ఉంటాయి కాబట్టి. అంటే అదేంటి నాన్న వాళ్ళందరినీ డబ్బులు ఇచ్చి కొనేస్తాం అంతే కదంటే, రే అంతకంటే విలువైంది దేవా మంచితనంతో వాళ్ళందరినీ మంచి చేసుకున్నాడు. సో కాబట్టి వాళ్ళంతా మంచితనం కోసం దేవా వైపే ఉంటారు కదా, అందుకే వాళ్ళంతా ఓట్లు కూడా మనకే వేస్తారు. సో అప్పుడు తెలుస్తుంది పురుషోత్తం యొక్క గొప్పతనం ఏంటి అనేది అని చెప్పేసి చెప్తారనమాట. అయినా ఏంటో నాన్న నాకైతే అసలు ఏమీ నచ్చట్లేదని చెప్పి చెప్తుండగానే ఇక ఒక వ్యక్తి అయితే పరిగెత్తుకుంటూ వచ్చా, అన్నా అన్నా దేవా ఆ మిథునని తీసుకొని ఇంటికి వచ్చాడంట అని చెప్పి చెప్తాడనమాట. ఏంటి దేవా మిథునని మళ్ళీ తీసుకుని వచ్చేసాడా అని చెప్పేసి షాక్ అయిపోతారు. అదేంటి వాడు నాకు ఒక్క మాట కూడా చెప్పలేదని చెప్పగానే ఇక ఇలా పురుషోత్తం వాళ్ళ భార్య అయితే అక్కడికి వచ్చి, చూశారు కదా నువ్వేమో దేవాని నా కొడుకు లాంటోడు, నా కొడుకు లాంటోడు, వాడు నాకు తమ్ముడు లాంటోడు, అన్నీ చెప్తాడు, నాకు చెప్పందే ఏమీ చేయడని చెప్పేసి నువ్వేమో నెతికెక్కించుకుంటూ ఉంటావు కదా, అదే కదా రుద్ర కూడా చెప్తున్నది, నువ్వేమో వాడిని చాలా ప్రేమిస్తూ ఉంటావు, అన్నీ చెప్తుంటావు, కానీ వాడేమో ఏమీ చెప్పకుండా చూడు ఇంత గొప్ప విషయము లేకపోతే తన జీవితానికి సంబంధించిన ఇంత ముఖ్య నిర్ణయము తనంతట తానే తీసుకొని ఆ మిథునం తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసాడు ఆ పెళ్లి మండపంలో నుండి.
సో తనకు పెళ్లి కానివ్వకుండా ఆ పెళ్లి మండపం నుంచి తీసుకుని వచ్చేసారు కదా, ఇంత పెద్ద నిర్ణయం నీకు చెప్పకుండా తీసుకున్నాడంటే నిజంగా వాడు ఎలాంటి వాడో చూసావు కదా, అందుకే రుద్ర వాడిని నిన్ను నమ్మద్దు అని చెప్పేది, అయినా నువ్వు నమ్మతనే ఉంటావు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అయినా కానీ పురుషోత్తం వచ్చేసి ఓహో ఓకేలే అని చెప్పేసి, అయినా మీరు కామ్గా ఉండండి, నేను వాడితో మాట్లాడతాను, మీరేం జోక్యం చేసుకోబాకండి, మీరెవరు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వకండి అని చెప్పి గట్టిగా చెప్పగానే ఇక రుద్ర వచ్చేసి ఏంటి నాన్న వాడు నిన్ను ఇన్ని మోసం చేసినా ఇంత చేసినా నువ్వు వాడినే నమ్ముతావు కానీ మమ్మల్ని నమ్మట్లేదు, అసలు ఏంటి అసలు నువ్వు వాడిని ఎందుకు ఇంతగా ఇచ్చేస్తున్నావు అని చెప్పేసి చాలా కోప్పడిపోతూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇక ఇలా జరుగుతుండగానే ఇక మిథున వాళ్ళ ఇంట్లో వీళ్ళు కూడా చాలా కోపంతో ఉన్నారు కదా. ఇక హరివర్ధన్ అయితే ఊగిపోతున్నాడనే చెప్పాలి. ఇక హరివర్ధన్ అయితే మిథున ఫొటోస్ అన్నిటిని అక్కడ చూస్తూ చాలా కోపంతో అవన్నిటిని తీసుకుంటూ ఉండగానే ఇక మిథున వాళ్ళ అమ్మ వచ్చేసి ఏంటండి ఏం చేస్తున్నారు, ఎందుకు తీసేస్తున్నారంటే నువ్వు కామ్గా ఉండని చెప్పేసి బెదిరిస్తాడనమాట. ఇక కామ్గా ఉంటే ఆ ఫోటోలన్నీ తీసుకోబోయి బయట విసిరేస్తాడు. ఇక అక్కడికి రాహుల్ అలాగే మన వాళ్ళ వైఫ్ వాళ్ళిద్దరు కూడా వచ్చేస్తారనమాట. ఏం చేస్తున్నాడు మావయ్య అని చెప్పేసి ఆ ఫోటోలను బయట ఇసిరి కొట్టి లోపలికి వెళ్ళి కిరోసిన్ తీసుకొచ్చి వాటిని తగలబెట్టేయబోతుంటాడనమాట. ఏంటండి మీరు ఏం చేస్తున్నారు, మీకు ఏమైనా అర్థమవుతుందా, ఎందుకు ఆ అమ్మాయి ఫోటోలను అలా చేస్తున్నారంటే ఇంకా ఏంటి అమ్మాయి మన గుండెల మీద తన్ని వెళ్ళిపోయింది తను, సో తనకి అసలు గుర్తున్నామా మనం తల్లిదండ్రులమని, సో చిన్నప్పుడు తను గుండెల మీద కొడుతూ ఉంటే సంతోషంగా ఉండేది, కానీ ఇప్పుడు కూడా ఆ గుండెల మీద కొడుతుంటే నీ నుదుటిన కుంకుమ ఎప్పుడు పోతుందోనని నాకు భయమేస్తుంది లలిత అని చెప్పేసి అంటాడనమాట. అదేంటండి అలా మాట్లాడుతున్నారంటే అంతకాక ఇంకేం చేయాలి, తను చేసే పనులకి నా గుండె ఎక్కడ ఆగిపోతుందోనని నాకు ప్రతి క్షణం భయమేస్తుంది, చిన్నప్పుడు బాగుండేది కానీ ఇప్పుడు భయంగా ఉంటుంది, ఇక తను మన కూతురే కాదంటే అదేంటండి అలా అంటున్నారు, అలా అనక ఏం చేయమంటావు లలిత, నన్ను చూస్తున్నావు కదా నీ కూతురు చేసే పనులు, వాడు ఎన్నిసార్లు చీ పో అన్నా కానీ మళ్ళీ తన వెనకనే వెళ్తుంది, వాడి ఇష్టం ప్రకారము రమ్మంటాడు పొమ్మంటాడు, ఎందుకు ఆ పిల్ల అలా చేస్తుంది అని చెప్పగానే అవునండి తను మన కూతురు కాబట్టి మనము విలువలు నేర్పించాం కాబట్టి తన భర్త కోసం ఆ పని చేస్తుంది, తాళి కట్టిన భర్త ఎలాంటి వాడైనా వాడితోనే ఉండాలనే విలువలు మనం నేర్పించాం కాబట్టి తను అలా ఉంది అని చెప్పేసి చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. వెంటనే త్రిపుర అదేంటి అత్తయ్య మనం మిథునకుంటే సరిపోదు వాడికి కూడా ఉండాలి కదా అంటే వాళ్ళిద్దరూ ఇప్పుడు కలిసే ఉన్నారు కదా మరి మీకెందుకు అంత బాధ అని చెప్పేసి ఇక ఈవిడైతే చెప్తుంది. కానీ హరివర్ధన్ మాత్రం చాలా కోపంగా ఉంటారు. ఇక రేపటి రోజున వీళ్ళిద్దరూ ఒక మంచి గుడిసె లాంటిది వేసుకొని సంతోషంగా జీవించడం స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇక వీళ్ళ ప్రయాణం ఎలా ఉండబోతుందో చూసేద్దాం త్వరలో. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.